కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. కంసున్ని సంహరింపా సద్గురుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జననమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాదులను జంపెనప్పుడు. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచు నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. వల్లెల్ల హీనంబుతో ఈ రీతి నున్నాను కన్న తండ్రి, నిన్నెట్లు ఎత్తుకొందు నీ ఒక్క నిమిషంబు తాళరన్నా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగ రంగా, శ్రీరంగ రంగ రంగా నిను బాసి నేనెట్లు మరచుందురా.
గంగను ప్రార్థించెను జలనిధులు గంగ తాను పొంగెను. గంగ నదిలోనప్పుడు దేవకి జలకంబులాడెనప్పుడు ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకీ వందనంబు. కాని బాలుని రీతిగా నున్నాను కన్న తల్లెత్తుకొనవే. కస్ కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. నీ పుణ్యమాయ కొడుకా ఇంకొక్క నిమిషంబు తాళమనుచు కామధేనువునప్పుడు దేవకి కడగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను అప్పుడా బాలుపై చల్లగాను. తడి వస్త్రములు విడిచెను దేవకి పొడి వస్త్రములు గట్టెను. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పొత్తిళ్ళ మీదనపుడు బాలుండు చక్కగా పవలించెను. తన రెండు హస్తములతో దేవకి తనయుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుకా ఆ బాల చక్కదనమును చూచెను. వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా. సితపత్రనేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా.
శిరమున చింతామణి నా తండ్రి నాలుకను నక్షత్రము, పండ్లను పరసువేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. వీపున వింజామరం నా తండ్రి బొడ్డున పారిజాతం, అరికాళ్ళ పద్మములను అన్నియు అమరేను కన్న తండ్రి. నీ రూపు నీ చక్కనా ఆ బ్రహ్మ ఎన్నాళ్ళు రాసె తండ్రి. అన్యకారి కడుపునా ఓ అయ్య ఏల జన్మిస్తివయ్యా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పెద్ద బొబ్బలు పెట్టుచూ మాధవుడు గట్టిగా ఏడ్వసాగే, శోకంబు చాలించుయు దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. నాయన్న ఊరుకోరా నా తండ్రి గోపాల పవలించరా, అల్లడుగ బోచివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. బూచులను మర్దించను నళినాక్షి బుద్ధిమంతుడను అమ్మా, బూచేమి చేయునమ్మా నా తల్లి జోగి నన్నెరుగనమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు తాలు మనుచు అల్లడుగు జోగివాడు నా తండ్రి వస్తాడు పవలించరా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. జోగి మందుల సంచులు ఏ వేళ నా చంకనుండగాను జోగేమి చేయునమ్మా నా తల్లి జోగి నన్నెరుగునమ్మా. నీ పుణ్యమాయ కొడుకా నీ ఒక్క నిమిషంబు తాళమనుచు అల్లదుగో పాము వచ్చే నా తండ్రి గోపాల పవలించరా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా. పాములకు రాజు అయినా శేషుండు పాన్పుపై నేనుండగా పామేమి చేయునమ్మా నళినాక్షి భయము నీకేలనమ్మా. నీలమేఘపు ఛాయలు నీ మేను నీలాల హారములను సద్గురుడు రాసినాడు నా తండ్రి నీ రూపు నీ చక్కనా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగరంగరంగా నిను బాసి నేనెట్లు మరచుందురా.